Praise lord. అందరికీ 2025 నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు ఈ 2025 సంవత్సరం మొదటి రోజు దేవుడు అందరికీ ఇస్తున్న ఆజ్ఞ, వాగ్దానం. మనం జాగ్రత్తగా ఆయన ఆజ్ఞని కానీ మనం పాటించగలిగితే దేవుడు ఖచ్చితంగా ఆయన వాగ్దానాన్ని కూడా మన పట్ల నెరవేరుస్తాడు. చూద్దాం ఒకసారి కీర్తన గ్రంథము 75వ కీర్తన 4వ వచనం నుంచి ఈ విధంగా ఉంది. అహంకారులై ఉండకుడని అహంకారులకు నేను ఆజ్ఞ ఇచ్చుచున్నాను. కొమ్ము ఎత్తకుడి, ఎత్తుగా కొమ్ము ఎత్తకుడి, పొగరుపట్టిన మాటలాడకుడి అని భక్తిహీనులకు నేను ఆజ్ఞ ఇచ్చుచున్నాను. ఇక్కడ మనం కానీ జాగ్రత్తగా గమనిస్తే అహంకారులై ఉండకుడని, అలాగనే కొమ్ము ఎత్తకుడి, మన బలం చూసుకొని, మన రాజకీయ బలం చూసుకొని, మన అందచందాలు చూసుకొని, మన డబ్బులు చూసుకొని, మనకున్న బంధువర్గాల బలం చూసుకుని, మన బలం చూసుకుని, కండబలం చూసుకుని, మన కొమ్ము మనం ఎత్తుగా ఉండకుండా చూసుకోవాలి. అలాగనే మూడవది పొగరుపట్టిన మాటలాడకుడి అని ఈ మూడు ఆజ్ఞలు దేవుడు ఈ 2025 సంవత్సరంలో ఇస్తున్నాడు. ఈ 2025 సంవత్సరంలో ఈ మూడు కానీ ఆజ్ఞలు దేవుడు ఇచ్చినవి కానీ మనం కానీ పాటిస్తే, మీరందరూ కూడా పాటిస్తే దేవుడు గొప్ప అద్భుతమైన వాగ్దానాలు దేవుడు ఇస్తున్నాడు. ఒక పాస్టర్ గారు నాకు చెప్పిండు, అయ్యే నేను మీకు చెబుతున్నాను. యోబు గ్రంథము 5వ అధ్యాయంలో 5వ అధ్యాయం 19వ వచనంలో ఈ విధంగా ఉంది. 6 బాధలలో నుండి ఆయన నిన్ను విడిపించును, 7 బాధలు కలిగినను నీకు ఏ కీడును తగలదు. అంటే 6 బాధలు, అవి రోగాలు కావచ్చు, రకరకాల ఏదో ఒక విధంగా బాధలు వచ్చినప్పుడు కూడా 6 బాధల నుంచి దేవుడు నిన్ను విడిపిస్తాడు. అలాగనే 7 బాధలు కలిగినను నీకు ఏ కీడును తగలదు. 7 బాధలు వచ్చినా సరే దేవుడు నీకు ఏ కీడు తగలనివ్వడు అని దేవుడు చెప్తున్నాడు. అంటే ఈ 2025 సంవత్సరంలో అనేకమైన రోగాలు వస్తాయని, అనేకమైన వ్యాధులు వస్తాయని దేవుని వాక్యం చెబుతుంది. అయితే 2025 అనే కాదు, ఇక రాబోయే రోజుల్లో కూడా అనేకమైన రోగాలు, అనేకమైన వ్యాధులు వస్తాయి. అయితే ఆ వ్యాధులన్నింటి నుంచి కూడా దేవుడు మనల్ని కాపాడతాడు.
దేవుడు రక్షిస్తాడని ఆయన వాక్యం ద్వారా ఆయన మాట్లాడుతున్నాడు. అలాగనే క్షామకాలమున మరణము నుండి, యుద్ధమున ఖడ్గముల బలము నుండి ఆయన నిన్ను తప్పించును. అంటే ఆహారం లేక అనేక మంది ఇబ్బంది పడుతున్నా దేవుడు నీకు, వాళ్ళందరూ చచ్చిపోతున్నా కూడా దేవుడు నిన్ను ఆ మరణం నుండి, అంటే కూడు లేకుండా నీకేమీ కానివ్వకుండా దేవుడు సమృద్ధిగా నీకు ఆహారము ఇస్తాడని దేవుడు చెప్తున్నాడు. అలాగనే యుద్ధమున ఖడ్గబలం నుండి ఆయన నిన్ను తప్పించును. యుద్ధాలు జరుగుతుంటే ఆ యుద్ధంలో కూడా దేవుడు నిన్ను కాపాడుతాడు. అంటే రాబోయే రోజుల్లో యుద్ధం కూడా రావచ్చు, ఆ యుద్ధంలో కూడా దేవుడు నిన్ను కాపాడుతాడని దేవుడు వాక్యము ద్వారా ఆయన మాట్లాడుతున్నాడు. చూడండి, 6 బాధల నుంచి కాపాడుతాడు. 7 బాధల్లో నుంచి, 7 బాధలకు వచ్చినా కూడా సరే ఆ బాధల నుంచి కాపాడుతాడు. అనేక మందికి ఆహారం లేకపోయినా సరే, కరువు వచ్చినా సరే దేవుడు నీకు సమృద్ధిగా ఆహారం ఇచ్చి నిన్ను చావకుండా చేస్తాడు. ఎన్ని అలాగే యుద్ధాల నుంచి తప్పిస్తాడని దేవుడు చెప్తున్నాడు. నాలుగవదిగా ఈ ఆశీర్వాదం, ఈ వాగ్దానాలు మనం పొందుకోవాలంటే అహంకారంగా ఉండకూడదు. అలాగనే మనం మన కొమ్ము ఎత్తుగా చేసుకోకూడదు. అలాగనే పొగరబట్టిన మాటలు మాట్లాడకూడదు. ఈ విధంగా ఉంటే దేవుడు అద్భుతంగా ఆశీర్వదించి 2025 అంతా నిన్ను నీ కుటుంబాన్ని ఆయన రక్షిస్తాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.